Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రమేషు, సురేషు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ ప్రతిరోజు సాయంత్రం ఊరు బయట ఉన్న చెట్టు క్రింద కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండేవారు. ఆ రోజు కూడా రోజూలాగానే ఆ చెట్టు క్రింద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడే అటుగా ఒక గొర్రెల మంద వెళుతూ ఉంది. సురేషు కబుర్లు చెప్తూ యాదృచ్ఛికంగా ఆ గొర్రెల వైపు చూశాడు. అప్పుడే గొర్రెల మందలో మొదట ఉన్న గొర్రె అక్కడ ఏదో గుంట ఉన్నట్టు ఎగిరి దూకి వెళ్ళింది. ఆ వెనకే ఉన్న గొర్రెలు కూడా ఒకదాని వెనక ఒకటి దూకి మరీ వెళుతున్నాయి. ఒరేయ్ రమేషు, అవి చూడు, అక్కడేదో గుంటున్నట్టు దూకి మరీ వెళుతున్నాయిరా అంటూ వాటిని వింతగా చూడసాగాడు సురేషు. అందులో ఏం వింతుందరా, మొదటి గొర్రె ఏమైనా దూకిందా అని అడిగాడు రమేషు. ఆ అవునరా, మొదటిది అలాగే దూకింది అని చెప్పాడు సురేషు. అయితే ఇంకే, అన్ని గొర్రెలు అలాగే దూకుతూ వెళతాయి, దాన్నంత వింతగా చూడాల్సిన పని లేదులేరా అన్నాడు రమేషు. కాదురా, చాలా విచిత్రంగా ఉంది, ఎప్పుడూ వినడమే గాని ఇలా ప్రత్యక్షంగా చూడలేదురా, అందుకే అంత వింతగా చూస్తున్నా అన్నాడు సురేషు. మూగజీవుల్ని చూసే అంత ఆశ్చర్యపోతున్నావు, మన మనుషుల్లో కూడా కొంతమంది అలాగే ఉంటారా, అలాంటి వాళ్ళని చూస్తే ఇక నువ్వేమైపోతావో అన్నాడు రమేషు. నువ్వు మరీ చెప్తావురా, అవంటే జంతువులు కాబట్టి అలా చేస్తున్నాయి, మనం మనుషులంరా, మనకి దేవుడు మెదడిచ్చాడు, దాంతో మనం ఆలోచించుకోగలం, అలాంటప్పుడు ఇలాంటి పనులు ఎందుకు చేస్తాం అన్నాడు సురేషు. మనకెంత మెదడుండి ఆలోచించుకునే శక్తి ఉన్నా సరే ఒక్కొక్కసారి మనుషులు అలాగే చేస్తారులేరా, కావాలంటే నీకు నిరూపించి చూపించనా అన్నాడు రమేషు. ఆ చూపించరా అన్నాడు సురేషు. సరే అంటూ అటూ ఇటూ తిరిగి చూశాడు రమేషు. ఇంతలో అక్కడ ఒక గాడిద కనిపించింది. ఒరేయ్, ఆ గాడిదకి నువ్వు దండం పెట్టి పూజ చేస్తావా అని అడిగాడు రమేషు. చాలేరా, గాడిదకి ఎవరైనా దండం పెట్టి పూజ చేస్తారా అన్నాడు సురేషు.
మన ఊళ్ళో ఎవ్వరూ చెయ్యరు కదా అన్నాడు రమేషు. ఎవ్వరూ చెయ్యర్రా అన్నాడు సురేషు. అయితే నేనిప్పుడే దానికి దండం పెట్టి పూజ చేస్తాన్రా, అప్పుడు నన్ను చూసి ఊళ్ళో వాళ్ళందరూ కూడా అలాగే చేస్తారు అన్నాడు రమేషు. నువ్వు చేసినంత మాత్రాన ఎవ్వరూ చెయ్యర్రా అన్నాడు సురేషు. ఆ మొదటి గొర్రెను చూసి మిగిలిన గొర్రెలన్నీ ఎలా చేశాయో అలాగే నన్ను చూసి ఊళ్ళో అందరూ తప్పకుండా చేస్తార్రా, ఇది నీకు నిరూపించి చూపిస్తాను అని ఆ గాడిదని తీసుకువచ్చి చెట్టుకు కట్టేసి ఊళ్ళోకి వెళ్ళి గబగబా పూలు పండ్లు తీసుకువచ్చి ఆ గాడిదని పూజించసాగాడు. ఇంతలో అటుగా వెళుతున్న ఎల్లయ్య వచ్చి, ఏంట్రా రమేషు, గాడిదకి పూజ చేస్తున్నావేంటి? గాడిదకి ఎవరైనా పూజ చేస్తారా అని అడిగాడు అనుమానంగా. ఎవ్వరూ చెయ్యరు బాబాయ్, కానీ నేను చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానో తెలుసా? ఇది దేవత. మొన్న నా బంగారు గొలుసు పోయింది, ఎక్కడ చూసినా దొరకలేదు. అప్పుడు ఈ గాడిద నా కలలోకి వచ్చి ఎక్కడ ఉందో చెప్పింది. మరుసటి రోజు ఉదయమే నేను అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగా అక్కడే ఉంది. ఇంకా ఆ గొలుసు తీసుకుని ఈ గాడిద ఎక్కడుందా అని వెతుక్కుంటా వెళ్ళి దానికి దండం పెట్టుకుని నేను వ్యాపారం పని మీద వేరే ఊరు వెళ్ళాను. అంతే, నేను వెళ్ళిన పని అది విజయవంతంగా జరిగి నాకు లాభం కూడా వచ్చింది. ఇక అప్పటినుంచి నేనే పని మొదలుపెట్టినా ఈ గాడిదకి దండం పెట్టుకుని మరీ వెళుతున్నాను. ఇక అంతే, తలపెట్టిన అన్ని పనులలోనూ విజయమే, ఇక డబ్బే డబ్బు. అందుకే దీనిని పూజిస్తున్నాను అని నమ్మకంగా చెప్పాడు రమేషు. అవునా రమేషు అని ఇంకాస్త ఆశ్చర్యంగా అడిగాడు ఎల్లయ్య. అవును బాబాయ్, దీన్ని పూజిస్తే మనకి మోక్షం కలిగి ఇక జన్మంటూ ఉండదు, అందుకే దీనిని పూజిస్తున్నాను అని చెప్పాడు రమేషు. అవునా రమేషు, అయితే పిన్నిని కూడా తీసుకువస్తాను పూజ చేయడానికి అని గబగబా ఇంటికి వెళ్ళి భార్యను తీసుకుని వచ్చాడు ఎల్లయ్య. ఇద్దరూ కలిసి గాడిదకి పూజ చేసి దాని ఒంటి మీద ఉన్న ఒక వెంట్రుకను పీకి భార్యకు ఇస్తూ, ఏమే, ఇది జాగ్రత్తగా ఇంట్లో దాయి, ఇది ఇంట్లో ఉంటే ఇక అన్నీ శుభాలే జరుగుతాయే అని చెప్పాడు ఎల్లయ్య. అయితే దీనిని తీసుకువెళ్ళి మన పూజా మందిరంలో పెడతానండి అంటూ దానిని ఎంతో జాగ్రత్తగా కళ్లకు అద్దుకుని ఇంకెంతో జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళింది ఎల్లయ్య భార్య.
అయితే ఇదంతా అటుగా వెళుతున్న పుల్లమ్మ చూసి అక్కడికి వచ్చి ఎల్లయ్యని, ఎల్లయ్య భార్యని ఏంటి గాడిదకి పూజ చేస్తున్నారు అని అనుమానంగా అడిగింది. ఏంటంటావేంటి, ఈ గాడిద దేవత, దీనిని పూజిస్తే మనకు పుణ్యం వస్తుంది, అలాగే సిరి సంపదలు కూడా వస్తాయి. దీని ఒంటి మీద ఉన్న వెంట్రుకని మన ఇంట్లో పెట్టుకున్నామంటే ఇక అన్నీ శుభాలే. మన రమేషుకు కూడా అలాగే జరిగిందంట అని ఎంతో నమ్మకంగా చెప్పాడు ఎల్లయ్య. అవునా, అయితే నేను కూడా ఇప్పుడే వచ్చి పూజ చేస్తాను అని ఇంటికి వెళ్ళి పూలు పండ్లు తీసుకువచ్చి పుల్లమ్మ కూడా గాడిదకి పూజ చేసి దాని ఒంటి మీద ఉన్న వెంట్రుకను ఎంతో జాగ్రత్తగా తీసుకుని ఇంటికి బయలుదేరింది. అటుగా వచ్చిన వెంకాయమ్మ పుల్లమ్మని ఆపి, ఏంటి పుల్లమ్మ గాడిదకి పూజ చేస్తున్నావేంటి అని అడిగింది. ఇది నీకు తెలియదా, ఈ గాడిద దేవత. ఈ గాడిదకి పూజ చేస్తే ఇక అన్నీ మనకు శుభాలే, మనకి లక్ష్మీ కటాక్షం దొరుకుతుంది. నేను ఇందాక ఈ గాడిదకు వచ్చి పూజ చేస్తానని అనుకున్నాను, అంతే ఇంటికి వెళ్ళేసరికి నా భర్త వ్యాపారంలో లాభం వచ్చిందని బోల్డు డబ్బు తీసుకువచ్చి నాకు ఇచ్చాడు. ఇంకా ఇంతకంటే నిదర్శనం ఏముంటుంది, ఆ గాడిద దేవత అని నమ్మకంగా చెప్పింది పుల్లమ్మ. అవునా, అయితే నేను కూడా త్వరగా ఇంటికి వెళ్ళి పూలు పండ్లు తీసుకువచ్చి ఈ దేవతకి పూజ చేస్తాను అని అనుకుంటూ ఇంటికి వెళ్ళింది వెంకాయమ్మ. చూసావా సురేషు, నేను ఈ గాడిదకి పూజ చేస్తే అంతా మంచే జరుగుతుంది, ఈ గాడిద దేవత అని మాత్రమే చెప్పాను. కానీ ఆ ఎల్లయ్యేమో ఆ గాడిద వెంట్రుక కూడా చాలా మంచిది, ఇంట్లో పెట్టుకుంటే అన్ని శుభాలే అని చెప్తున్నాడు. ఇక ఈ పుల్లమ్ముందంటే అలా తలవంగానే ఇలా లాభం వచ్చిందని చెప్తుంది. అసలు వాళ్ళ ఆయన చేసే వ్యాపారం లాభసాటి వ్యాపారమేగా, ఇంకా అందులో ఈ గాడిద వల్ల వచ్చిందేముంది? అంత మాత్రం ఆలోచన శక్తి కూడా వీళ్లకు లేదురా అన్నాడు రమేషు. అని ఎప్పటికైనా నమ్ముతావా ఆ గొర్రెలకి ఈ మనుషులు ఏమాత్రం తీసిపోరని అని నవ్వేశాడు. అవునరా రమేషు, నువ్వు చెప్పింది నిజమే, మనుషుల్లో కూడా కొంతమంది ఆ గొర్రెల్లాంటి వాళ్ళు ఉన్నారు అని నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు రమేషు, సురేషు. అయితే ఈ విషయం ఊరంతా పాకిపోయి ఒకరిని చూసి ఇంకొకరు ఆ గాడిద వద్దకు వచ్చి పూజలు చెయ్యటం మొదలుపెట్టారు.
అలా ఊళ్ళో అందరూ ఆ గాడిదని దేవతని చేసేశారు. 4 రోజులకే ఈ సంగతి చుట్టుప్రక్కల గ్రామాల వాళ్లకు తెలిసిపోయి అక్కడి నుంచి కూడా ప్రజలు వచ్చి గాడిదని పూజించసాగారు. పూజించటమే కాదు, దానికి గుడి కూడా కడదామనుకున్నారు. ఒరే రమేషు, నువ్వు చేసిన పనికి పాపం ఆ గాడిదకి ప్రాణాల మీదకొచ్చిందిరా. మొన్నటి వరకు దానికి కావాల్సిందేదో తిని ఎంతో స్వేచ్ఛగా తిరిగేదిరా. అలాంటిది దానిని అక్కడ కట్టేసి ఏవేవో పండ్లు పెట్టి దాని ఒంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ పీకేస్తున్నారా. వాళ్ళు పెట్టేవి తినలేక, వాళ్ళు పీకుతుంటే తట్టుకోలేక చనిపోయే స్థితికి వచ్చేసిందిరా. దానికి ఊళ్ళో వాళ్ళందరూ కూడా బ్రతికుండగానే సమాధి చేసి గుడి కట్టేస్తామంటున్నారు. ఇదంతా నీ వలనే జరిగిందిరా. నువ్వే ఏదో ఒకటి చేసి ఆ గాడిదని కాపాడరా అన్నాడు సురేషు. అవునా, అయితే అదెంత పని, దానికి పూజలు చేయకుండా చేసేస్తాను అన్నాడు ధీమాగా రమేషు. ఒరే, అంత ధీమాగా ఎలా చెప్తున్నావురా? నువ్వు చెప్పినంత మాత్రాన వాళ్ళు పూజ చేయకుండా మానతారా అన్నాడు సురేషు. నన్ను చూసే కదరా అందరూ పూజ చేయటం మొదలు పెట్టారు. అలాగే నేను ఇది దేవత కాదు శని దేవత అని చెప్తాను, అప్పుడు అందరూ పూజించటం మానేస్తారు, కావాలంటే చూడు అని మారువేషంలో అక్కడికి వచ్చి, ఇది అదృష్ట దేవత కాదు, దరిద్ర దేవత, దీన్ని పూజ చేస్తే దరిద్రమే చుట్టుకుంటుంది. ఒసే దరిద్రపు ముఖందాన, నీకు పూజ చేసేనే మా అన్నయ్య కారాగారం పాలయ్యాడు అంటూ తిట్టడం మొదలు పెట్టాడు మారువేషంలో వచ్చిన రమేషు. అక్కడ ఉన్న అందరూ, ఏంటయ్యా దేవతని పట్టుకుని దరిద్ర దేవత అంటున్నావు, అసలు ఏం జరిగింది అని అడిగారు. ఏం జరగటం ఏంటి, మా అన్నయ్య వదిన ఇది దేవత అనుకుని వచ్చి దీనికి పూజ చేసి ఇలా ఇంటికి వచ్చారో లేదో, చెయ్యని నేరానికి మా అన్నయ్యని తీసుకువెళ్ళి శిక్ష విధించి కారాగారంలో బంధించారు. దీనికి పూజ చెయ్యకండి, ఇది దరిద్ర దేవత అని తిట్టుకుంటూ మారువేషంలో ఉన్న రమేషు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నాకు కాస్త ఆలోచిస్తుంటే ఇది నిజమే అనిపిస్తుంది. దీని వెంట్రుక తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టుకున్న తర్వాతే నాకు జ్వరం కూడా వచ్చింది అన్నాడు ఎల్లయ్య. అవునవును, నువ్వు చెప్తుంటే నాకు కూడా అనిపిస్తుంది. దీన్ని పూజించిన తరువాతే మా వ్యాపారంలో లాభం కూడా తగ్గిపోయింది అంది ఎల్లమ్మ. అలా అందరూ ఒకరిని చూసి ఇంకొకరు అది దరిద్ర దేవతే అని అనుకుంటూ గాడిదని పూజించకుండా వెళ్ళిపోసాగారు. ఇక అందరూ వెళ్ళిపోయిన తరువాత రమేషు సురేషు అక్కడికి వచ్చి చెట్టుకి కట్టేసిన తాడుని ఉప్పతీసేశారు. అది లేని ఓపికని తెచ్చుకుని బ్రతుకు జీవుడా అనుకుంటూ అక్కడి నుంచి పారిపోయింది.
చూశావా సురేషు, ఒకరికి చెడు జరిగిందని పూజించటం మానేసేసరికి మిగిలిన అందరూ కూడా వాళ్ళకేదో చెడు జరిగిందని పూజించటం మానేశార్రా. కొంతమంది మనుషులకు కొన్ని విషయాలలో ఆలోచించే శక్తి కూడా ఉండటం లేదురా, అచ్చంగా ఆ గొర్రెల్లాగా అని నవ్వేశాడు రమేషు. అవునరా సురేషు, ఇదంతా చూస్తుంటే నాకు వింతగా ఉంది అన్నాడు సురేషు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.